అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేడే అంతర్జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. ఈ రోజుకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. మార్చి పదహైదున అంటే ఈ రోజున అంతర్జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ దినం వినియోగదారుల హక్కులను ప్రోత్సహించడం, తప్పుడు వ్యాపార పద్ధతుల నుండి రక్షించుకోవడం లక్ష్యంగా నిర్వహించబడుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, పంతొమ్మిది వందల అరవై రెండులో అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ వినియోగదారుల హక్కుల గురించి ప్రసంగం ఇచ్చారు. ఆ ప్రసంగానికి స్ఫూర్తిగా కన్జ్యూమర్స్ ఇంటర్నేషనల్ ఆఫ్ సంస్థ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ దినాన్ని అధికారికంగా పాటించడం ప్రారంభించింది. వినియోగదారుల హక్కులు ఏమిటంటే, ప్రతి ఒక్క వినియోగదారుడికి కొన్ని ప్రాథమిక హక్కులు ఉంటాయి. అవి ఏమిటి అంటే, ఒకటి భద్రతా హక్కు, అంటే హానికరమైన ఉత్పత్తుల నుండి రక్షణ. రెండు సమాచార హక్కు, సరైన ఉత్పత్తి సమాచారం పొందే హక్కు. మూడు ఎంచుకునే హక్కు, అనేక ఎంపికల నుండి సరైనది స్వేచ్ఛగా ఎంచుకునే హక్కు. నాలుగవది వినిపించే హక్కు, వినియోగదారుని అభిప్రాయాలను అధికారులు పరిగణించాలి. ఐదు న్యాయం పొందే హక్కు, అంటే సమస్యలకు సరైన పరిష్కారం పొందడం. ఆరు వినియోగదారుల విద్యా హక్కు, హక్కులు భద్రతలపై అవగాహన కలిగి ఉండడం. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ప్రకారం ఈ దినాన్ని జరుపుకుంటారు. వినియోగదారుల హక్కులను కాపాడడం, అవగాహన కల్పించడం ఈ దినోత్సవ ప్రధాన ఉద్దేశం. ఈ దినాన్ని పురస్కరించుకుని ప్రతి వ్యక్తి తన వినియోగదారుల హక్కుల గురించి తెలుసుకోవాలి. మనం అంతేకాక మన ఆచరణలో కూడా పెట్టుకోవాలి.
రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం యొక్క ఇతివృత్తం సుస్థిర జీవనశైలికి న్యాయమైన పరివర్తన. వినియోగదారుల అలవాట్లలో న్యాయమైన, సమ్మిళితమైన మరియు స్థిరమైన మార్పుల అవసరాన్ని ఈ థీమ్ నొక్కి చెబుతుంది. పర్యావరణ అనుకూల జీవనశైలి వైపు మార్పు అందరికీ అందుబాటులో, సమానంగా మరియు ప్రయోజనకరంగా ఉండేలా చూసుకోవడంలో వ్యాపారాలు, ప్రభుత్వాలు మరియు వ్యక్తుల యొక్క పాత్రను ఇది హైలైట్ చేస్తుంది, ఆర్థిక లేదా సామాజిక స్థితితో సంబంధం లేకుండా. రెండు వేల ఇరవై ఐదులో ఇది ఎందుకు ముఖ్యమైనదంటే, వాతావరణ మార్పు, వనరుల క్షీణత మరియు పర్యావరణ క్షీణత ప్రపంచ శ్రేయస్సుకు ముప్పు కలిగిస్తూనే ఉన్నాయి. అధిక ఖర్చులు లేదా లభ్యత లేకపోవడం వల్ల చాలామంది వినియోగదారులకు ఇప్పటికి స్థిరమైన ప్రత్యామ్నాయాలు అందుబాటులో లేవు. స్థిరమైన ఎంపికలు అందరికీ సరసమైనవి, న్యాయమైనవి మరియు సులభంగా స్వీకరించగలవని నిర్ధారించుకోవడానికి ప్రభుత్వాలు మరియు కంపెనీలు కలిసి పనిచేయాలి. కీలక దృష్టి ప్రాంతాలు: పర్యావరణ అనుకూల అలవాట్లను ప్రోత్సహించడం, పర్యావరణ అనుకూల వ్యాపారాలు మరియు బాధ్యతాయుతమైన ఉత్పత్తిని ప్రోత్సహించడం, స్థిరమైన ఉత్పత్తులకు న్యాయమైన ప్రాప్యతను నిర్ధారించడం, బలమైన వినియోగదారుల రక్షణ విధానాల కోసం వాదించడం. ఈ యొక్క ఇతివృత్తం ప్రపంచాన్ని స్థిరత్వాన్ని ఒక సమిష్టి సమ్మిళిత ఉద్యమంగా మార్చాలని, పరివర్తన కొంతమంది వెనుకబడి ఉంచకుండా అందరికీ ప్రయోజనం చేకూర్చేలా చూసుకోవాలని కోరుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఐక్యరాజ్య సమితి వినియోగదారుల రక్షణ కోసం ఐక్యరాజ్య సమితి మార్గదర్శకాల ద్వారా వినియోగదారుల హక్కులు మరో నాలుగు చేర్చడానికి విస్తరించింది. అవేమిటంటే ప్రాథమిక అవసరాలు తీర్చుకునే హక్కు, రెండు పరిహారం పొందే హక్కు, మూడు వినియోగదారుల హక్కు, వినియోగదారుల విద్యా హక్కు మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పొందే హక్కు.
వినియోగదారుల యొక్క హెల్ప్లైన్ నంబర్స్.